మంగళగిరి నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన నారా లోకేష్కు కూటమి ప్రభుత్వంలో కీలకమైన మంత్రిత్వ శాఖలు దక్కాయి. లోకేష్ రెండు వేల పదహారు పంతొమ్మిదిలో శాసన మండలి తరపున IT, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు గతంలో నిర్వహించిన IT శాఖతో పాటు మానవ వనరుల అభివృద్ధి శాఖ అదనంగా దక్కింది. గతంలో ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉన్న హైదరాబాదును చంద్రబాబు IT హబ్గా తీర్చిదిద్దారు. ఆయన తనయుడైన లోకేష్కు IT శాఖపై పట్టు ఉంది. ఈ పరిస్థితిలో అమరావతి IT రంగంలో హైదరాబాద్తో పోటీ పడేలా లోకేష్ పనితీరు ఉండే అవకాశం ఉంది. గత టీడీపీ ప్రభుత్వంలో లోకేష్ IT మంత్రిగా మంగళగిరి, గన్నవరం ప్రాంతాల్లో పలు IT సంస్థలను ఏర్పాటు చేయించి వేలాది మంది యువతకు ఉపాధి కల్పించారు. ఇప్పుడు మారిన పరిస్థితుల్లో లోకేష్ మరింత కసిగా అమరావతికి పెద్ద ఎత్తున IT పరిశ్రమలను తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆయన కార్యాచరణ ప్రారంభించారని సమాచారం. గత వైసీపీ ప్రభుత్వం ప- పగబట్టినట్టు పనిచేయడంతో అమరావతి ప్రాంతం అన్ని విధాలుగా వెనకబడింది. అభివృద్ధిలో వెనకంజ వేసిన అమరావతి ప్రాంతాన్ని మళ్ళీ ముందుకు పరిగెత్తించేలా పరిగెత్తించే విధంగా గొప్ప పనితీరును కనబరచాలని లోకేష్ పట్టుదలగా ఉన్నారు. IT శాఖ దక్కడంతో మంగళగిరి, అమరావతి ప్రాంతాల్లో అన్ని రంగ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు లోకేష్ ఒకంత వెసులుబాటు కలిగి కలిగిందని మనం చెప్పుకోవచ్చు. లోకేష్ మంగళగిరి నుంచి మంత్రివర్గంలో కొనసాగడంతో ఆ నియోజకవర్గ ప్రజలు ఆయనపై ఎన్నో ఆశలు, మరెన్నో ఆలోచనలతో ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మంగళగిరి, అమరావతి ప్రాంతాల్లో లోకేష్ సారథ్యంలో దేశానికి ఓ దిక్సూచిలా మారతాయని ఈ ప్రాంత ప్రజలు విశ్వసిస్తున్నారు.